తిరుమల పర్యటన ముగించుకుని విజయవాడ ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు CM Chandrababu. కాసేపట్లో అమ్మవారిని దర్శించుకోనున్నారు. తిరుమల పర్యటన ముగించుకొని విజయవాడ ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు CM Chandrababu. కాసేపట్లో అమ్మవారిని దర్శించుకోనున్నారు ఆయన. మనం NTV స్క్రీన్ పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. ఇంద్రకీలాద్రి చేరుకున్నారు CM Chandrababu. అక్కడ chandrababuకు ఘన స్వాగతం లభించింది. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. కాసేపట్లో అమ్మవారిని దర్శించుకోనున్నారు ఆయన. ఈరోజు ఉదయం తిరుమల పర్యటన ముగించుకొని విజయవాడ ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు CM Chandrababu. సీఎం chandrababuకు ఇంద్రకీలాద్రిపై ఘన స్వాగతం లభించింది. పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. అలాగే ఆలయ సిబ్బంది ఘన స్వాగతం పలికారు chandrababuకి. కాసేపట్లో అమ్మవారిని దర్శించుకొని ఉన్నారు chandrababu సీఎం హోదాలో. ఇవాళ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు ఏపీ CM Chandrababu. నిన్న ప్రమాణ స్వీకారం ముగిసిన తర్వాత సాయంత్రం తిరుమల చేరుకున్న chandrababu ఈ ఉదయం కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ వేద పండితులు chandrababuకు ఆశీర్వచనాలు అందజేశారు.
సుదినం మే మే సుదినం చ సుదినం మే మే సుదినం చ సుదినం చ సుదినగో సుదినం చ మే మే చ సుదినగో సుదినం చ మే సుదినమితి సుదినం చ మే మే చ మే.
ఇవాళ ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు ఏపీ CM Chandrababu. దర్శించుకున్న అనంతరం అక్కడి నుంచి బయలుదేరి తిరుమల పర్యటన ముగించుకుని విజయవాడ ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు CM Chandrababu. కాసేపట్లో అమ్మవారిని దర్శించుకోనున్నారు. ప్రస్తుతం వేద పండితులు సీఎం Chandrababu కు ఆశీర్వచనం అందిస్తున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము. నారా లోకేష్, దేవాంశ్, అలాగే నారా బ్రాహ్మణి, నారా భువనేశ్వరి, Chandrababu ఉన్నారు. కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రికి వచ్చారు నారా Chandrababu నాయుడు సీఎం హోదాలో. నారా Chandrababu నాయుడు కుటుంబానికి వేద పండితులు ఆశీర్వచనం అందిస్తున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాము. మరి కాసేపట్లో అమ్మవారిని దర్శించుకోనున్నారు Chandrababu. తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు CM Chandrababu Naidu. మొదట తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత పద్మావతి అమ్మవారి ఆలయానికి వచ్చారు. సీఎం Chandrababu కు స్వాగతం పలికారు ఆలయ సిబ్బంది. పద్మావతి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు CM Chandrababu.